నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు బంగాళాదుంపల ఫ్రై అండి. దీంతోపాటు మెంతి ఆకుకూర కూడా వేశాను. ఈ మెంతి ఆకు వేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఇది దోశ, చపాతి, పరోటా, రైస్కి చాలా బాగుంటుంది. మరి హెల్తీ ఫుడ్. 2 బంగాళాదుంపలు తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేసి కట్ చేసి కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టుకున్నానండి. ఆ లోపల మెంతి కూరకు ఒక కట్ట తీసుకున్నాను. ఇది బాగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. రాళ్ళు ఉప్పు వేసుకుని ఆకుకూరలంతా బాగా వాష్ చేసుకోవాలి. ఇది వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ బంగాళాదుంపలు కూడా ఉడికిన తర్వాత దాన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ లోపల పెనం పెట్టుకుని దీనిలో నూనె వేసి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇది బాగా కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలో పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ దీంట్లో కారం వేస్తేనే బాగుంటుంది ఈ ఫ్రైకి. ఆల్రెడీ ఉడికి కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు ఇది ఇలా బాగా వేయించుకోవాలి. వేగుతూ ఉండేటప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్టు వేసుకోవాలి. దీనిలో కారం వేసుకోవాలండి. ఈ కారం వేస్తేనే దీనికి బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా కొద్దిగా కారం వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర అండి. బంగాళాదుంప కొంచెం వేగిన తర్వాత దీన్ని ఇలా వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన రాకుండా ఉండేంతవరకు వేయించుకోవాలండి. చాలా easy recipe and tasty, healthy. మీరు ట్రై చేయండి.